Hello everyone, welcome to Jm Studies. ఈ వీడియోలో మనం 2024 సెప్టెంబర్ 11, 12వ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల సివిల్ ఏవియేషన్పై రెండవ ఆసియా పసిఫిక్ మంత్రుల సమావేశం ఎక్కడ జరిగింది? Correct answer New Delhi. పౌర విమానయానంపై రెండవ ఆసియా పసిఫిక్ మంత్రుల సమావేశం న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జరిగింది. ఇది ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ మరియు భారత ప్రభుత్వ పౌర విమానయాన మంత్రిత్వ శాఖ సహ హోస్ట్ చేసింది. మొదటి సదస్సు 2018లో చైనాలోని బీజింగ్లో జరిగింది. భారతదేశం 2020లో రెండవ సమావేశం నిర్వహించాలని ప్రతిపాదించింది. అయితే కోవిడ్-19 మహమ్మారి కారణంగా అది వాయిదా పడింది. భారతదేశ విమానయాన పరిశ్రమ రూపాంతరం చెందుతున్న సమయంలో ఈ సమావేశం జరిగింది. ప్రపంచంలోని మూడవ అతిపెద్ద దేశీయ విమానయాన మార్కెట్గా భారతదేశము ఎంఆర్ఓ సేవలు, కార్గో మరియు ప్రాంతీయ విమానయానానికి కేంద్రంగా మారాలని లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల పరిశోధకుల బృందం ఏ రాష్ట్రంలో మిరిస్టికా చిత్తడి అడవిని కనుగొంది? Correct answer Maharashtra. పరిశోధకులు ఇటీవల మహారాష్ట్రలోని కోంబ్రాల్లో స్థానిక సమాజంచే రక్షించబడిన మిరిస్టికా చిత్తడి అడవిని కనుగొన్నారు. మిరిస్టికా చిత్తడి నేలలు మిరిస్టికేసి కుటుంబానికి చెందిన సతత హరిత చెట్లచే ఆధిపత్యం వహించే మంచినీటి ఆవాసాలు. 140 మిలియన్ సంవత్సరాల పురాతన మూలం కారణంగా ఈ చిత్తడి నేలను జీవన శిలాజాలు అంటారు. ఇవి నీరు నిండిన నేల నుండి పొడుచుకు వచ్చిన పెద్ద మూలలను కలిగి ఉంటాయి. ఇవి ఏడాది పొడవునా వరదలతో ఉంటాయి. ప్రధానంగా పశ్చిమ కనుమలలో కనిపిస్తాయి. ఇవి అండమాన్ నికోబార్ దీవులు మరియు మేఘాలయలో కూడా ఉన్నాయి. ఈ చిత్తడి నేలలు లోయ ఆకారం, భారీ వర్షపాతం మరియు నీటి లభ్యతపై ఆధారపడి ఉంటాయి. ఇవి నీటిని స్పాంజిలాగా నిలుపుకుంటాయి మరియు సాధారణ అడవుల కంటే ఎక్కువ కార్బన్ నిల్వ చేస్తాయి. ఇవి కేరళ అభయారణ్యంలో మిరిస్టికా స్వాంప్ ట్రీ ఫ్రాగ్ వంటి విభిన్న జాతులకు మద్దతునిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ బ్యాంక్ తన ఫ్లాగ్షిప్ ఆశా స్కాలర్షిప్ ప్రోగ్రాం యొక్క మూడవ ఎడిషన్ను ప్రవేశపెట్టింది? Correct answer State Bank of India. SBI Foundation తన ఆశా స్కాలర్షిప్ ప్రోగ్రాం యొక్క 3వ ఎడిషన్ను ప్రారంభించింది. వెనకబడిన నేపథ్యాల నుండి ప్రతిభావంతులైన 10,000 మంది విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడం దీని లక్ష్యము. స్కాలర్షిప్ 15,000 నుండి 20 లక్షల మధ్య ఉంటుంది. ఇది 6వ తరగతి నుండి పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయిల వరకు విద్యార్థులు తమ విద్యా లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. ఈ చొరవ భారతదేశం అంతటా వెనకబడిన విద్యార్థులకు విద్యా అవకాశాలకు మద్దతు ఇవ్వడానికి ఎస్బీఐ యొక్క నిబద్ధతను చూపించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ దేశము ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్లో చేరిన 101వ సభ్య దేశంగా మారింది? Correct answer Nepal. International solar అలయన్స్లో పూర్తి సభ్యదేశంగా చేరిన 101వ దేశంగా నేపాల్ అవతరించింది. నేపాల్ తన ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ రాటిఫికేషన్ను న్యూఢిల్లీలోని ఐఎస్ఏకి అందజేసింది. నేపాల్ డాక్టర్ సురేంద్ర థాపా మరియు భారత్ జాయింట్ సెక్రటరీ అభిషేక్ సింగ్ మధ్య జరిగిన సమావేశంలో ఇది జరిగింది. ఐఎస్ఏ అనేది సోలార్ ఎనర్జీ టెక్నాలజీ వినియోగాన్ని పెంచడంపై దృష్టి సారించింది సహకార వేదిక. శక్తి ప్రాప్యతను మెరుగుపరచడం, శక్తి భద్రతను నిర్ధారించడం మరియు శక్తి పరివర్తనలకు మద్దతు ఇవ్వడం దీని ప్రధాన లక్ష్యాలు. సౌరశక్తి విస్తరణ ద్వారా వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి ఐఎస్ఏ భారతదేశము మరియు ఫ్రాన్స్లచే ప్రారంభించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తలో ప్రస్తావించబడిన మికానియా మైక్రోంతా అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఇన్వాసివ్ కలుపు. భద్ర టైగర్ రిజర్వ్లోని మికానియా మైక్రోంతా అనే ఆక్రమణ కలుపు వేగంగా విస్తరిస్తుంది. దాని జీవ వైవిధ్యాన్ని ముప్పు వాటిల్లుతుంది. ఇది మధ్య మరియు దక్షిణ అమెరికాకు చెందిన శాశ్వత వేగంగా పెరుగుతున్న అధిరోహికుడు. మికానియా ఆగ్నేసియా భారతదేశము మరియు పసిఫిక్ దీవులలో ఆక్రమణంగా ఉంది. తేయకు తోటల కోసం 1940లో భారతదేశంలో ప్రవేశపెట్టబడిన ఇది ఇప్పుడు పంటలకు మరియు అడవులకు తీవ్రమైన ముప్పును కలిగిస్తుంది. ఇది అధిక సంతానోత్పత్తి, తేమ మరియు తేమతో కూడిన ప్రాంతాలలో వృద్ధి చెందుతుంది. మికానియా ఇతర మొక్కలను కాంతిని అడ్డుకోవడం మరియు వాటిని ఉక్కిరిబిక్కిరి చేయడం ద్వారా చంపుతుంది. ఈ మొక్కల పెరుగుదలను నిరోధించే రసాయనాలు ఉత్పత్తి చేస్తుంది మరియు గాలి, చెదరగొట్టబడిన విత్తనాలు మరియు మూలాల ద్వారా త్వరగా వ్యాపిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నీలగిరి మౌంటైన్ రైల్వే ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ రాష్ట్రంలో ఉంది?
Correct answer Tamil Nadu. Nilgiri mountain రైల్వేలో భాగమైన Coonoor railway station Amrit Bharat station పథకం కింద రూపాంతరం చెందుతుంది. ఇది వారసత్వ ప్రియుల నుండి విమర్శలు అందుకుంది. NMR line Ooty toy train అని పిలుస్తారు. తమిళనాడులోని కోయంబత్తూరు మరియు నీలగిరి జిల్లాలలో ఉన్న మెట్టుపాళయం నుండి ఊటీ వరకు 45.88 కిలోమీటర్లు. 1854లో ప్రణాళికలు ప్రారంభించిన తర్వాత ఈ రైలు మొదట జూన్ 15, 1899 నడిచింది. ప్రభుత్వ ఒప్పందం ప్రకారం ఈ రైలు మద్రాసు రైల్వేచే నిర్వహించబడింది. 2005లో ఎన్ఎంఆర్ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. దాని సాంస్కృతిక మరియు చారిత్రక ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ green steel pathway to sustainability కార్యక్రమాన్ని నిర్వహించింది? కరెక్ట్ ఆన్సర్ ఉక్కు మంత్రిత్వ శాఖ. ఉక్కు మంత్రిత్వ శాఖ సెప్టెంబర్ 10న న్యూఢిల్లీలో green steel pathway to sustainability కార్యక్రమాన్ని నిర్వహించింది. సుస్థిరమైన ఉక్కు ఉత్పత్తిపై చర్చించేందుకు మంత్రిత్వ శాఖలు, విద్యా సంస్థలు మరియు థింక్ ట్యాంకుల నుండి వివిధ నిపుణులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ స్టీల్ పరివర్తనను నడపడం కోసం నాయకత్వం మరియు ఆవిష్కరణలపై ప్యానల్ చర్చ జరిగింది. డీకార్బోనైజేషన్ వ్యవహారాలపై దృష్టి సారిస్తూ భారతదేశంలోని ఉక్కు రంగాన్ని గ్రీనింగ్ చేయడం రోడ్ మ్యాప్ మరియు కార్యాచరణ ప్రణాళిక నివేదిక అన్ని విడుదల చేయబడింది. వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి ఉక్కు ఉత్పత్తిలో కార్బన్ తగ్గించడం చాలా ముఖ్యమైనది కాబట్టి ఇది 2070కి భారతదేశం యొక్క నికర జీరో ఉద్గార లక్ష్యానికి అనుగుణంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నాలుగవ ఇంటర్ కాంటినెంటల్ కప్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్లో ఏ దేశము విజయం సాధించింది? Correct answer Syria. నాలుగవ ఇంటర్ కాంటినెంటల్ కప్ పురుషుల ఫుట్బాల్ ఛాంపియన్షిప్ చివరి రౌండ్ రాబిన్ మ్యాచ్లో నిర్ణయాత్మక 3-0 స్కోర్తో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ను ఓడించినందున సిరియా అద్భుతమైన విజయంతో క్రీడ ముగిసింది. తెలంగాణలోని హైదరాబాద్లో జిఎంసి బాలయోగి గచ్చిబౌలి స్టేడియంలో సెప్టెంబర్ 3 నుండి 9, 2024 వరకు జరిగిన ఈ టోర్నమెంట్ పోటీ అంతటా సిరియా ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ రాష్ట్రంలో కొత్త జాతి కుర్కుమా కనుగొనబడింది?
Correct answer Nagaland. Nagaland రాష్ట్రంలోని మోకోక్చుంగ్ జిల్లాలోని ఉంగ్మా గ్రామంలో పసుపు కుర్కుమా జాతికి చెందిన అల్లం కుటుంబానికి చెందిన కొత్త జాతిని పరిశోధకులు గుర్తించారు. ఈ సమాచార సంబంధిత పరిశోధన పత్రాన్ని బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రచురించింది. కుర్కుమా జాతికి చెందిన మొక్క జింగిబెరిసి కుటుంబం, 60 నుండి 70 సెంటీమీటర్ల ఎత్తులో ఉంటుంది. పువ్వుల రంగు పసుపు. ఈ కుటుంబం మొక్క ప్రస్తుత భారతదేశంలోని 21 రకాలు మరియు 200 టాక్సీలను కలిగి ఉంది. కుర్కుమా భారతదేశంలోని ఈ రకమైన మొక్కల కుటుంబానికి చెందిన అత్యంత ప్రసిద్ధి మరియు అతి పెద్ద మొక్క. పసుపు కుర్కుమ లాంగా, నల్ల పసుపు కుర్కుమా కేసియా మరియు మామిడి అల్లం కుర్కుమా ఆమడ ప్రసిద్ధి చెందినవి. నెక్స్ట్ వన్ చూద్దాం. 2024లో ఏ దేశ టూరిజంలో భారతదేశం అగ్రస్థానంలో ఉంది? Correct answer Sri Lanka. భారతీయులు ప్రపంచమంతటా తిరుగుతున్నందున 2024లో భారతీయులకు అత్యుత్తమ ప్రయాణ గమ్యస్థానాల్లో శ్రీలంక కూడా ఒకటిగా ఉన్నట్లు ఇటీవల డేటా వెలువడింది. ఈ సంవత్సరం మొదటి 8 నెలల్లో శ్రీలంకలో భారతదేశం నుండి వచ్చిన పర్యాటకులు అత్యధిక స్థానంలో ఉండడం ద్వారా అగ్రస్థానాన్ని కొనసాగించింది. దాదాపు 2.6 లక్షల మంది భారతీయులు ఈ ద్వీపదేశానికి వెళ్ళగా సంవత్సరంలోని మొదటి 8 నెలల్లో మొత్తం 1.36 మిలియన్ల మంది పర్యాటకులు వచ్చారు. శ్రీలంక టూరిజం డెవలప్మెంట్ అథారిటీ విడుదల చేసిన డేటా ప్రకారం ప్రస్తుత సంవత్సరంలో పర్యాటకుల రాక పెరుగుదల 2023లో ఇదే కాలంలో పోలిస్తే 50.7% పెరిగింది. శ్రీలంకకు ఎక్కువ వనరులు లేనందున దాని ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా పర్యాటక రంగంపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. జాతీయ అరణ్య అమరుల దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? కరెక్ట్ ఆన్సర్ సెప్టెంబర్ 11. భారతదేశంలో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 11 నిర్వహించే జాతీయ అరణ్య అమరవీరుల దినోత్సవం దేశపు అడవులు, వన్యప్రాణులు మరియు జీవ వైవిధ్యాన్ని రక్షించడంలో తమ ప్రాణాలను అర్పించిన వీరులను స్మరించేది. 2024 దినోత్సవానికి సమీపిస్తున్నప్పుడు పర్యావరణ పరిరక్షణ కోసం మన నిరంతర పోరాటంలో ఈ రోజు యొక్క ప్రాముఖ్యత మరియు అవసరాన్ని గుర్తించడం ఎంతో ముఖ్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. 2024కి అత్యుత్తమ దేశాలు అనే సర్వేలో ఏ దేశము అత్యుత్తమ దేశం గుర్తింపు పొందింది? Correct answer Switzerland.
2024కి అత్యుత్తమ దేశాలు అనే సర్వేలో స్విట్జర్లాండ్ ప్రపంచంలోనే అత్యుత్తమ దేశంగా గుర్తింపు పొందింది. స్విట్జర్లాండ్ వరుసగా మూడవ సంవత్సరంలో ఈ గౌరవాన్ని సాధించింది. ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే 3 స్థానాలు పడిపోయి భారత్ 33వ స్థానంలో నిలిచింది. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది భారత్ 3 స్థానాలు దిగజారి 33కి చేరుకుంది. భారతదేశం యొక్క అత్యున్నత ర్యాంకింగ్ మోవర్స్ సంఖ్య 7 మరియు హెరిటేజ్ సంఖ్య 10 రంగంలో ఉంది. దీనిలో మోవర్స్ భారీ వెయిటేజీతో ఉప ర్యాంకింగ్ దేశం యొక్క స్థితిస్థాపకత మరియు అనుకూలతను కొలుస్తుంది. సామాజిక ప్రయోజనం మరియు సాహస విభాగాలలో భారతదేశం యొక్క చెత్త ప్రదర్శన ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.